ఈ నెల పదవ తేదీ అత్యంత శక్తివంతమైన వైశాఖ shani trayodashi. ఇలాంటి శక్తివంతమైన రోజు ఎవరైనా ఇది ఇస్తే పొరపాటును కూడా మీరు తీసుకోవద్దు. అలా తీసుకుంటే కష్టాలు బాధలు ఎదురవుతాయి. శనిదేవుని ఆగ్రహానికి గురవుతారు. ఆ ఇంటికి పరమ దరిద్రం. ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ రోజు ప్రతి ఒక్కరూ ఈ ఒక్క పని చేస్తే శనిదేవుడు సంతోషించి కష్టాలన్నీ తీర్చి ఆర్థిక ఇబ్బందులను పోగొట్టి మీ జాతకాన్ని మార్చి మిమ్మల్ని కుబేరుల్ని చేస్తాడు. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు shani trayodashi అంటే ఏ రోజైతే శనివారం రోజు త్రయోదశి తిథి ఉంటుందో దానిని shani trayodashi అంటారు. అలానే ఈ రోజు సూర్యోదయ కాలంతో సంబంధం లేకుండా ఏ రోజైతే శనివారం రోజు ప్రదోషకాలంలో త్రయోదశి తిథి ఉంటుందో దానిని శని ప్రదోషం అంటారు. ఇది మహాశివరాత్రితో సమానమైన పవిత్రతను సంతరించుకుంది. ఇది ఎంతో విశేషమైన పర్వదినం. ఈ రోజును ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వారికి రాబోయే కాలంలో అద్భుత జీవనం ఉంటుంది. సంఘంలో మంచి గుర్తింపు ఉంటుంది. ఇలాంటి మహత్తరమైనటువంటి రోజున మనం కొన్ని పరిహారాలు పాటిస్తే శనీశ్వరుని యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. శనైశ్వరుని అనుగ్రహం వల్ల అన్ని రకాల సమస్యలు త్వరగా నివారణ అవుతాయి. shani trayodashi శనికి చాలా ఇష్టమైన రోజు. ఈ రోజు నువ్వుల నూనెతో శనికి తైలాభిషేకం చేస్తే చాలా మంచిది. శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలా కుదరకపోతే దేవాలయంలో జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టు ఆకు తీసుకొని ఆ జమ్మి చెట్టు ఆకు మీద ఉప్పు రాయాలి. ఉప్పు రాసిన జమ్మి ఆకు నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే శని బాధలు శనిపీడల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే shani trayodashi రోజు నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తూ ఓం శనైశ్చరాయ నమః అనుకోండి. అలా చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే shani trayodashi రోజు ఆవుకు నల్ల నువ్వులు బెల్లం కలిపి తినిపిస్తే కూడా శని దోషాల నుండి బయటపడవచ్చు. దీనినే చిమ్మిలి అంటారు. శనివారం ఆవుకు చిమ్మిలి తినిపించిన, shani trayodashi రోజు ఆవుకు చిమ్మిలి తినిపించిన శని దోషాల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే shani trayodashi రోజు నల్ల చీమలకు పంచదార ఆహారంగా వేస్తే చాలా మంచిది. నల్ల కుక్క కనిపిస్తే నల్ల కుక్కకు ఏదైనా ఆహారం వేస్తే చాలా మంచిది. shani trayodashi సందర్భంగా రావి చెట్టు దగ్గర దీపం పెడితే చాలా మంచిది. shani trayodashi రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు కలిపిన నీరు పోయండి. ఆ తరువాత రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి.
రావి చెట్టు చుట్టూ ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. శని త్రయోదశి రోజు రావి చెట్టు దగ్గర ప్రత్యేకంగా ఇలా దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. శని త్రయోదశి రోజు ఆ మహాశివయ్యకు ప్రత్యేకంగా అభిషేకం చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో శివలింగం ఉన్నవారు శివలింగానికి నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలతో అభిషేకం చేయండి. లేదా ఎక్కడైనా దేవాలయంలో అయినా సరే నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలు శివలింగం మీద పోయండి. శని త్రయోదశి రోజు సాయంత్రం శివుడికి ఇలా అభిషేకం చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు నువ్వులను బకెట్లో వేసుకుని స్నానం చేస్తే జన్మల దరిద్రం పోతుంది. ఎందుకంటే శని త్రయోదశి రోజు ఇలా నల్ల నువ్వులను నీటిలో వేస్తే ఆ నీటికి ఎంతో శక్తి ఉంటుంది. ఆ నీటితో స్నానం చేస్తే శని దోషాలు, దరిద్ర బాధలు పోతాయి. ఆ శని భగవానుడి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురిసేలా దీవిస్తాడు. చక్కని ఆరోగ్యం వస్తుంది. శనిదేవుడు గర్భంలో ఉండగా ఛాయ ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసింది. ఉపవాస దీక్ష చేయటం వల్ల కడుపులో ఉన్న బిడ్డ నల్లగా మారిపోయాడు. తల్లి యొక్క తపోశక్తి వల్ల అనేక ఈశ్వర శక్తులు పొందాడు. ఒకసారి సూర్యుడు శనిదేవుణ్ణి చూసి సూర్య తేజస్సు లేని ఈ బిడ్డ తన బిడ్డ కాడని ఛాయను సూర్యుడు అనుమానించి అవమానించాడు. అది విన్న శనిదేవుడు కోపంతో సూర్యుణ్ణి నల్లగా మారిపోవాలని, సూర్యగమనం ఆగిపోవాలని, సూర్యరథం నల్లరంగుగా అయిపోవాలని శపించాడు. అప్పుడు తన తప్పు తెలుసుకున్న సూర్యుడు ఈశ్వరుణ్ణి ప్రార్థించి వేడుకున్నాడు. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై సూర్యునితో ఇలా చెప్పాడు. శని గర్భంలో ఉండగా ఛాయ ఉపవాస దీక్ష తీసుకోవటం వల్ల శని నల్లగా పుట్టాడని సూర్యునికి చెప్పాడు. ఇక ఈశ్వరుడు శనికి తన శాపాన్ని వెనక్కి తీసుకోమని చెప్పగా అంతటా శని ఈశ్వరుని కోరిక మీద తన శాపాన్ని వెనక్కి తీసుకున్నాడు. అప్పటి నుండి శని సూర్యునిపై పగ పెంచుకుంటాడు. తరువాత శనిదేవుడు ఈశ్వరుని గురించి తపస్సు చేసి ఎన్నో వరాలు పొందాడు. అదేవిధంగా లక్ష్మీదేవి సోదరి అయిన జ్యేష్ఠాదేవి అంటే ఏమనే దరిద్రదేవత అంటారు. జ్యేష్ఠాదేవి శనీశ్వరునికి భార్య. అంటే శని భగవానుడు విష్ణుమూర్తికి తోడలుడు అవుతాడు. అంతేకాదు యమధర్మరాజుకి సోదరుడు, గ్రహాలకు యువరాజు. శనిదేవుణ్ణి దూషించటం సర్వదేవతలను దూషించిన దాంతో సమానం. అదేవిధంగా ఆయన్ని పూజిస్తే దేవతలందర్నీ పూజించిన ఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల శని భగవానుడి చేత ఏర్పడే ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనాన్ని పొందవచ్చని శాస్త్రవచనం. అందుకు కారణం రామాయణంలో హనుమంతుడు రావణుడి బారి నుండి తనను రక్షించినందుకు కృతజ్ఞతగా ఎవరైతే ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తారు, ముఖ్యంగా శనివారాల్లో పూజిస్తారు, వారు శనిగ్రహం యొక్క వ్యతిరేక ఫలితాల నుండి విముక్తి పొందుతారని శనిదేవుడు హనుమంతుడికి ప్రమాణం చేశాడు. అసలు శని త్రయోదశి ఎలా వాడుకలోకి వచ్చింది? ఆ రోజు శనిదేవుణ్ణి పూజిస్తే మనకు ఎందుకు మంచి జరుగుతుందో తెలుసుకుందాం. సృష్టి స్థితిలయకారకుడు ఈశ్వరుడు. అలాంటి ఈశ్వరుడే శని ప్రభావానికి లోనయ్యాడు. ఇక సామాన్యులైన మానవులు శని ప్రభావం వల్ల ఎంత ఇబ్బందులు పడతారోనని ఆలోచించిన ఈశ్వరుడు శనితో ఇలా అంటాడు, శనిదేవా, ఈ రోజు నుండి నీవు నా పేరును కూడా కలుపుకొని శనీశ్వరుడు అనే పేరుతో పిలువబడతావు. ఈ రోజు శని త్రయోదశి కావున ఈ శని త్రయోదశి రోజు నీ వల్ల ఇబ్బందులు పడుతున్నవారు నీకిష్టమైన నువ్వుల నూనె, నల్ల నువ్వులు, నీలపు శంఖ పుష్పాలు, నల్లని వస్త్రంతో నిన్ను ఎవరైతే అర్చించి ఆరాధిస్తారో వారికి నీ వల్ల ఏర్పడిన అనారోగ్యం, మృత్యుభయం పోయి ఆరోగ్యం చేకూరగలదు అని వరం ఇస్తున్నానని శనిదేవుడికి ఈశ్వరుడు చెప్పాడు. అంతేకాదు, ప్రతి ఒక్కరూ శని త్రయోదశి రోజు శనిదేవుణ్ణి ఆరాధిస్తే వారికి ఉన్న అన్ని బాధలు పోతాయి. శనివారం త్రయోదశి తిథి వస్తే శని త్రయోదశి అంటారు. ఈ రోజు శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన, ఆ స్వామికి ఇష్టమైన నువ్వులు, నల్లని వస్త్రం లాంటివి దానం చేసిన శని ప్రసన్నుడవుతాడని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని బాధల నుండి ఉపశమనం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శనిదేవుడికి అత్యంత ప్రీతికరమైన రోజు శని త్రయోదశి. ఈ రోజు శనిదేవుడికి శంఖపుష్పాలను అర్పిస్తే సకల దోషాలు తొలగి ఐశ్వర్యం కలిగేలా దీవిస్తాడు. ఈ రోజు కాకికి అన్నం పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే శనిదేవుని వాహనమైన కాకికి అన్నం పెడితే ఆ శనిదేవుడు సంతోషించి సకల ఐశ్వర్యాలు కలిగిస్తాడు. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఎవరి వద్ద నుంచైనా ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉండాలి. మరి మేము నువ్వులు, నువ్వుల నూనె దానం ఇస్తే ఎవరు తీసుకుంటారనే సందేహం రావచ్చు. వాటిని దానం తీసుకునే శక్తి కొందరికే ఉంటుంది. ఆ విషయం తెలియాలంటే మీకు దగ్గరలో గుడిలో పండితుణ్ణి అడిగితే వారి వివరాలు ఇస్తారు. వారికి నువ్వులను దానం చేయవచ్చు. అంతేకాని ఈ రోజు పొరపాటును కూడా మీరు ఎవరి దగ్గర నుండైనా ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను చేతితో తీసుకోకుండా జాగ్రత్త పడాలి. ఈ రోజు అనగా శనివారం రోజున మధ్యాహ్నం ఒంటి గంట రెండు మధ్యలో శని హోర ఉంటుంది. ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల మధ్య కాలంలో శనిహోర ఉంటుంది. మీకు ఇంటి దగ్గర పరిసర ప్రాంతాల్లో రావి చెట్టు, మేడి చెట్టు, జమ్మి చెట్టు, మర్రి చెట్టు, మారేడు చెట్టు ఈ ఐదు వృక్షాలలో ఏదొక వృక్షం దగ్గరకు వెళ్ళండి.
ఆ వృక్షం చుట్టూ శివాయ నమః అనే నామాన్ని జపిస్తూ శక్తి ఉంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి, లేదా యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేసి ఆ చెట్టు దగ్గర ఉత్తరముఖంగా కూర్చొని శివ స్తోత్రం కానీ, శివ అష్టోత్తరం కానీ, కాళీ కవచం కానీ, కాళీ స్తోత్రం కానీ పదకొండు సార్లు పారాయణ చేయండి. చదవటం రానివారు శివాయ నమః అని జపించండి. ఇలా చేసి ఇంటికి తిరిగి వచ్చాక వీలైతే ఉపవాసం ఉండండి, లేదా అల్పాహారం తీసుకోండి. వీలు కాని వారు భోజనం చేయవచ్చు. ఇక సాయంత్రం ఐదు గంటలకల్లా మీరు స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని నవగ్రహాలు ఉన్న శివాలయానికి చేరుకొని ఈ నవగ్రహాల దగ్గర అక్కడ శనిదేవుని దగ్గర ఇనుప ప్రమిదలో నల్ల నువ్వుల నూనె వేసి నల్ల ఒత్తులతో దీపారాధన చేసి మళ్ళీ శివాయ నమః అని ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాల ద్వారా జపించండి. తరువాత మీ కోరికను ఆ స్వామి ముందు చెప్పుకొని అన్నం నల్ల నువ్వులు కలిపి నైవేద్యంగా పెట్టి ఆ ముద్దను పక్షులు తినే ప్రదేశంలో కానీ లేదా మీరు ఎక్కడైతే చెట్టుకు ప్రదక్షిణాలు చేశారో ఆ చెట్టు మొదట్లో వేసి రండి. తరువాత శని వస్తువులు బ్రాహ్మణుడికి దానం చేయండి. శని వస్తువులు అంటే బెల్లం, నల్ల నువ్వులు, ఇనుపమేకు, ఇనుము, నల్ల నువ్వుల నూనె, నల్లబట్టలు, గల్లుప్పు. వీటిని పట్టుకొని మీ యొక్క కోరిక నెరవేరాలని మీరు తూర్పు ముఖంగా తీసుకునే బ్రాహ్మణుడు పడమర ముఖంగా ఉండి దానం ఇచ్చి దక్షిణ ఇవ్వాలి. ఈ సమయంలో బ్రాహ్మణులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దానం తీసుకోకపోవచ్చు. అలాంటప్పుడు మీరు ఏవైతే శని వస్తువులు కొన్నారో ఆ వస్తువులు తీసుకొని మీ తల చుట్టూ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడుసార్లు తిప్పాలి. మళ్ళీ మూడుసార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. లేదా మీరు ఏ చెట్టు దగ్గరైతే ప్రదక్షిణాలు చేశారో ఆ చెట్టు దగ్గర వేయండి. అలా ఆ చెట్టు మొదట్లో వేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇక ఇంటికి వచ్చి కాలు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఈ పరిహారం ఈ రోజు చేసుకుంటే వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. శని ప్రభావం నుండి బయటపడతారు. అలాంటి వారు కటిక పేదవారైనా సరే అపర కుబేరులవుతారు. మానవులు పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఆధారంగా వారి నడవడికను శనైశ్వరుడు నియంత్రిస్తుంటాడు. అలా ఈ జన్మలో ఆ మానవుడు చేసే పాపపుణ్యాల ఆధారంగా మరణానంతరం స్వర్గనరకాలను నిర్ణయిస్తాడు యమధర్మరాజు. సూర్యుని కుమారులైన శని, యమధర్మరాజు ఇలా న్యాయాధికారులుగా వ్యవహరించటం విశేషం. ఇక అత్యంత శక్తివంతమైన ఈ shani trayodashi రోజు మీరు రావి చెట్టు ఆకులను ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి.
రావి చెట్టు మొదలలో శనిదేవుడు కొలువై ఉంటాడు. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైందిగా సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. అలానే విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. ఈ వృక్షం నీడలో ఉంటే సకల కోరికలు తీరతాయని, సర్వ పాపాలు నశిస్తాయని విశ్వాసం ఉంది. అందుకే రావి చెట్టుకు పూజలు ప్రదక్షిణాలు చేస్తుంటారు. ఈరోజు పదకొండు రావి ఆకులు తెచ్చుకోవాలి. ఇక ఒక మందంగా ఉండే దారం, పసుపు కొంచెం, నీరు తీసుకోండి. ముందుగా పసుపులో కొంచెం నీరు పోసి తడిగా చేసుకోవాలి. ఇలా వ్రేళ్లతో పసుపు తీసుకొని దారానికి పసుపు రాయాలి. ఇలా దారం మొత్తం రాయాలి. ఇలా దారానికి ఆకును కుచ్చుముడిలా వేస్తూ పదకొండు ఆకులతో తోరణంగా చేసుకోవాలి. ఇలా తోరణం తయారు చేసి గుమ్మానికి తోరణంలా కట్టుకోవాలి. ఇలా ఈరోజు మీ ఇంటి గుమ్మానికి తోరణంలా రావి ఆకులను కడితే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే మీ ఇంటికి రక్షణ కల్పిస్తాడని పెద్దలు అంటారు. మీ ఇంటిని, మీ ఇంట్లో వారిని ఈ రావి ఆకులు రక్షిస్తాయి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా మీ ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టం ఉన్నా, ఇంటికి వాస్తుదోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా ఇవన్నీ పోవటానికి ఇది అద్భుత పరిహారం. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన ఈరోజు రావి చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కడతారు, ఆ ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేనినైనా సాధించే ధైర్యం, అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. ఇలా ఈరోజు కట్టుకోవటం వెనుక ఒక పరమార్థం, రహస్యం ఉంది. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్నా, విషగాలులు ఉన్నా వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. ఈరోజు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ప్రతిరూపమైన రావి ఆకులను ఇంటికి తోరణంలా రక్షగా కట్టుకుంటే ఆ స్వామి ఎంతో సంతోషించి అష్టైశ్వర్యాలు కురిపిస్తాడు. కాబట్టి ఈరోజు రావి ఆకుల తోరణం కట్టుకోవటం వెనుక పరమార్థం, రహస్యమిదే. అయితే ఈ shani trayodashi రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు, శనిదేవుడే మీ ఇంటికి ధనాన్ని పంపిస్తాడు, సకల ఐశ్వర్యాలను ఇస్తాడు. శని దోషాల నుండి తప్పక విముక్తి కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు పోతాయి.
మీరు అపర కుబేరులుగా మారిపోతారు. కుక్కలంటే శనిదేవుడికి చాలా ఇష్టం. ఒకానొక సందర్భంలో కుక్క కూడా శనిదేవుడి వాహనంగా మారింది. కుక్కలు మూగజీవులు కనుక కుక్కలంటే శనిదేవుడికి ఎంతో ఇష్టం. జంతువులన్నింటిలో ఎక్కువ విశ్వాసం కల జంతువులు శునకాలు. ఆది మానవుడి కాలం నుండి కుక్కలను మానవులు మచ్చిక చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు వేటలో తమ పెంపుడు కుక్కలను ఉపయోగించుకునేవారు. చాలా జంతువుల కంటే కుక్కలు చాలా విషయాల్లో కూడా ఎంతో తెలివిని ప్రదర్శిస్తాయి. కుక్కలు వాసన చూసి దేనినైనా పసిగట్టగలుగుతాయి. అందువల్లే దొంగలను పట్టుకునేందుకు పోలీసులు కుక్కలను ఉపయోగిస్తూ ఉంటారు. మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలవని శాస్త్రవేత్తలు సైతం అంటున్నారు. కుక్కలను విశ్వాసం ఉన్న జంతువులుగా గుర్తించడమే కాకుండా కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి. ఇక్కడ ఈ విషయాన్ని జ్యోతిష శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తున్నారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. ధర్మరాజు స్వయంగా తన కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు. కాబట్టి కుక్కలను వెంట ఉంచుకుంటే, అలానే పెంచుకుంటే స్వర్గానికి మార్గం సుగమం అవుతుందని మన పెద్దలు చెప్తున్నారు. మరి ఇంతకీ shani trayodashi రోజు కుక్క కనిపిస్తే ఏం చెయ్యాలి అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుక్కలు ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఉంటాయి, వీధుల్లో తిరుగుతూ ఉంటాయి, గ్రామాలకు కాపలా కాస్తూ ఉంటాయి. అందుకే కుక్కలను గ్రామసింహాలు అని పిలుస్తారు. వీధి కుక్కలకు ప్రతిరోజు ఏదో ఒక ఆహారం పెడితే చాలా మంచిదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కొంతమంది మూగజీవాలైన కుక్కలను ఊరికే కొడుతూ ఉంటారు, హింసిస్తూ ఉంటారు. కుక్కలేమీ చేయకపోయినా సరే వాటిని బాధిస్తూ ఉంటారు. కానీ అలా కుక్కలను, వీధి కుక్కలను హింసిస్తే శనీశ్వరుని ఆగ్రహానికి గురవుతారు. కుక్కలను బాధించే వారిని శనైశ్వరుడు ఖచ్చితంగా బాధిస్తాడు, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఎప్పుడూ కూడా వీధి కుక్కలను కొట్టవద్దు. కొడితే మాత్రం శనైశ్వరుని కోపానికి గురవుతారు. శనిదేవుడికి మూగజీవాలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా కుక్కలు, కాకులంటే శనిదేవుడికి చాలా ఇష్టం. అయితే shani trayodashi రోజు మీకు ఏ సమయంలోనైనా సరే కుక్కలు కనిపిస్తే ఆ కుక్కలను దగ్గరకు, మీ ఇంటి దగ్గరకు పిలవండి. అలా పిలిచిన తరువాత మీ ఇంట్లో వండిన అన్నం తీసుకొని ఆ అన్నాన్ని ఒక గిన్నెలో కొంచెం వేసి ఆ అన్నంలో పాలు కానీ పెరుగు కానీ కలపండి. అలా పెరుగు అన్నం కానీ పాలన్నం కానీ కలిపి ఆ అన్నంలో లైట్గా షుగర్ కలపండి. ఇలా తీయటి పెరుగన్నం కానీ పాలన్నం కానీ కలుపుకొని ఆ అన్నాన్ని కుక్కలకు పెట్టేయండి. అలా మీరు పెట్టిన అన్నాన్ని కుక్కలు తింటున్న సమయంలో శం శనైశ్చరాయ నమః అని కాని, లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని ఈ మంత్రాన్ని మూడుసార్లు పలకండి. కుక్కలంటే శనిదేవుడికి ఇష్టం కావున ఈరోజు కుక్కలకు ఆహారం పెట్టి ఈ మంత్రం పఠిస్తే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. శని దోషాలు కూడా తొలగిపోతాయి. శనిదేవుడే మీ ఇంటికి సకల ఐశ్వర్యాలను కలిగిస్తాడు. కావున శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే అందరూ ఈ చిన్న పని చేసి శుభ ఫలితాలను పొందండి. శని త్రయోదశి రోజు ఏ చిన్న మంచి పని చేసినా అది వెయ్యి రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుంది. అలానే చెడ్డ పని చేస్తే మాత్రం ఆ పాపం కూడా వెయ్యి రెట్ల అధిక పాప ఫలితం వస్తుంది. ఈ శని త్రయోదశి రోజు ఒక చిన్న పరిహారం చేసినట్లయితే శని భగవానుడి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఈ శనిపీడలన్నీ కూడా తొలగిపోతాయి. శనిగ్రహం అనుగ్రహం కనుక మనపై ఉంటే జీవితంలో మనకు రాజయోగం పడుతుంది. మనకు తిరుగుండదు. ఏ పని చేసినా ఆ పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తయి మనం జీవితంలో గొప్పగా ఎదుగుతాము. అదే శనైశ్వరుడు ఏమైనా క్రూర దృష్టితో చూసినట్లయితే ఎప్పుడూ భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో అసంతృప్తి, అనారోగ్య సమస్యలు, అలానే గృహంలో చికాకులు, మానసిక ఆర్థిక ఇబ్బందులు ఇలాంటివి మనకు కలుగుతూ ఉంటాయి. ఈ శని త్రయోదశి రోజు ఇప్పుడు చెప్పబోయే పరిహారాన్ని చేసుకున్నట్లయితే వాళ్ళకి రాజయోగం పడుతుందని పెద్దలు మనకు ప్రాచీన గ్రంథాల్లో వివరించారు. ఎందుకంటే శనైశ్వరుడు సకల జీవులనే కాదు దేవతలనే పీడించాడు. శనైశ్వరుడు ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారో, ఎవరైతే సత్యాన్ని పలుకుతూ ఉంటారో, ఎవరైతే ఏ తప్పులు చేయకుండా నిత్యము దీపారాధన, నిత్యము భగవంతుని సేవ, నిత్యము సత్యమే పలకటం ఇటువంటివి చేస్తూ ఉంటారు, వాళ్లను ఏమీ చేయడు. ఎవరైతే అన్యాయ మార్గంలో నడుస్తూ ఉంటారో, అసత్యాలు పలుకుతూ ఉంటారు, అధర్మం వైపు అడుగు వేస్తారు, అటువంటి వాళ్లను మొట్టికాయలు వేసి న్యాయ మార్గంలో నడిపిస్తాడు శనైశ్వరుడు. కాబట్టి శనైశ్వరుడు ఎందుకు పీడిస్తాడంటే అన్యాయం చేసేవాళ్లను మాత్రమే పీడిస్తాడు. రామాయణంలో రావణాసురుడు ఎందుకు నాశనమయ్యాడు, ఆయన వంశం ఎందుకు క్షీణించింది అని అడిగితే అందరూ సీతాదేవిని అపహరించాడు, అన్యాయం చేశాడు అని అంటారు. కానీ అసలు కారణం అది కాదు. దాని వెనుక ఒక రహస్యం ఉంది. అదేంటంటే రావణాసురుడు సామాన్యుడు కాదు. పది తలలతో ఇరవై చేతులతో ఆ స్వర్ణలంకను పరిపాలించాడు. నాలుగు లక్షల వీధులతో, తొమ్మిది కోట్ల శివుడి దేవస్థానాలతో అష్టదిక్పాలకులను శాసించి, అంతేకాదు నాలుగు వేదాలను చదివినవాడు, అన్ని శాస్త్రాలు తెలిసినవాడు, అరవై నాలుగు విద్యలలో ప్రావీణ్యం కలిగినవాడు, నవగ్రహాలను తొమ్మిది మెట్లుగా చేసుకుని తొక్కినవాడు రావణ బ్రహ్మ. ఒకరోజు రావణాసురుడు సింహాసనం మీద కూర్చొని ఉంటే ఇద్దరు రాక్షసులు వచ్చి, స్వామి రావణ బ్రహ్మ, వీడు నా భార్యను తీసుకొని వెళ్ళిపోయాడు, అన్యాయంగా నా భార్యను చెరపట్టాడు, మీరే తీర్పు చెప్పండి అంటాడు. ఇక రావణాసురుడు వెంటనే కోపంతో, ఓరి పరాయి స్త్రీ తల్లి వంటిది, వేరేవాడి భార్యను ఎందుకురా నీవు తీసుకువచ్చావు, ఇది అన్యాయం, ఇది అధర్మం అని చెప్పి వెంటనే వీణ్ణి ఉరితీయండి అని చెప్పాడు. వెంటనే కాసేపటికి నారదుడు అక్కడికి వస్తాడు. అక్కడ రావణాసురుడు సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. నవగ్రహాలను బోర్ల పనుకోబెట్టి వాళ్ళ వీపుల మీద తొక్కుతూ ఉన్నాడు. వెంటనే నారదుడు వచ్చి, ఏమి నవగ్రహ దేవతలారా, మీ దృష్టి పడితే ప్రపంచమే తారుమారవుతుంది, కానీ నేడు ఈ రావణాసురుడి కాళ్ళ కింద నలిగిపోతున్నారే అని అంటాడు. దానికి శనైశ్వరుడు ఇలా అంటాడు, నారద, మా వీపుల మీద కాలు పెట్టి తొక్కుతూ ఉన్నాడు, ఒక్కసారి మమ్మల్ని బోర్లా పనుకోబెట్టకుండా తిప్పి చూడమను, అప్పుడు మా ప్రతాపం చూపిస్తామని అంటాడు. వెంటనే నారదుడు రావణాసురుడితో ఇలా అంటాడు, రావణాసుర, ఇది విను, నీవు ఇంత పరాక్రమవంతుడివి, నవగ్రహాలను వీపుల మీద తొక్కుతున్నావెందుకు? వాళ్ళ హృదయాల మీద కాళ్ళు పెట్టి తొక్కవచ్చు కదా, అప్పుడే నీ యొక్క విలువ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఇది దొంగ దెబ్బ తీసినట్లు అవుతుంది. భయపడి నీవు బోర్ల పనుకోబెట్టావు అని చాలామంది అనుకుంటున్నారు, దేవతలు కూడా అలానే అనుకుంటున్నారు అని అనగానే దానికి రావణాసురుడు ఇలా అంటాడు, నారద, నాకు ఎదురే లేదు, ఓ నవగ్రహ దేవతలారా, నా కళ్ళి తిరగండి అంటాడు. అలా వాళ్ళు తిరుగుతారు. వెంటనే వాళ్ళ హృదయాల మీద కాళ్ళు పెడుతూ వస్తాడు. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి అందరి హృదయాల మీద కాళ్ళు పెట్టి వస్తాడు. వెంటనే శనిగ్రహం మీద కాలు పెట్టటానికి రాగానే శని దృష్టి అనేది అతని మీద పడుతుంది. వెంటనే శూర్పణఖ వచ్చి అన్నా అని ఏడుస్తుంది. ఏమైంది శూర్పణఖ అంటే, ఇలా అరణ్యంలో రామలక్ష్మణులు ఉన్నారు, నా ముక్కు చెవులు లక్ష్మణుడు కోసివేశాడు. రాముడి భార్య సీత చాలా అందంగా ఉంది, అటువంటి అందమైన స్త్రీ నీకు భార్యగా ఉంటే బాగుంటుంది అన్నా అని శూర్పణఖ చెప్పగానే వెంటనే రావణాసురుడి బుద్ధి వక్రించి సీతాదేవిని తీసుకుని వస్తాడు. ఆ తరువాత రామలక్ష్మణుల చేతిలో రాక్షస వంశం నాశనమవుతుంది అని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి శనైశ్వరుని యొక్క దృష్టి పడటం వల్లే వేదాలు శాస్త్రాలు చదివిన వాడు, పది తలలు ఇరవై చేతులు కలిగిన వాడు, బ్రహ్మవంశంలో జన్మించిన వాడు, దేవతలను చిత్రహింసలు పెట్టిన అంతటి లంకాధిపతి అయిన రావణాసురుడికే వినాశనం తప్పలేదు. ఇక మానవ మాతృలం మనమెంత? కాబట్టి శని దృష్టి అనేది అంత క్రూరమైంది. పరమేశ్వరుడంతటి వాడే శనీశ్వరుడికి భయపడి చెట్టు త్వరలో దాక్కున్నాడు. అటువంటి శనైశ్వరుడు మహాశక్తివంతమైన వాడు. ఆ శని దోషాలు తొలగిపోవాలన్నా, శని బాధలు తొలగిపోవాలన్నా ఈ shani trayodashi రోజు మనం ఒక స్తోత్రాన్ని తొమ్మిది సార్లు పారాయణ చేయాలి. ఆ స్తోత్రం ఏంటంటే పిప్పలాదుడు రచించి ఇచ్చిన మహాశక్తివంతమైన స్తోత్రం. ఇది సామాన్యమైనది కాదు. దీనికంటే గొప్ప స్తోత్రం మరొకటి లేదు. ఈ స్తోత్రానికి శనైశ్వరుడే వరమిచ్చాడు. ఈ స్తోత్రాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పారాయణ చేస్తారో, అది కూడా shani trayodashi రోజు పారాయణ చేస్తారు, వారికి వెయ్యి రెట్ల అధిక ఫలితం వస్తుంది. వారి జీవితంలో నేను పట్టి పీడించను, నా చెడు దృష్టి వాళ్ళ మీద పడదు, వాళ్ళను నేను ఎటువంటి ఇబ్బందులు కలిగించను అని శనైశ్వరుడు పిప్పలాదుడికి మాట ఇచ్చాడు. కాబట్టి ఈ శనిదోష నివారణ కోసం వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టకుండా మనం ఈ చిన్న స్తోత్రాన్ని పారాయణ చేసుకొని తరువాత ఈ చిన్న రెమెడీని చేసుకుందాం. పిప్పలాద ప్రోక్త శని స్తోత్రం. ఓం శం శనైశ్చరాయ నమః. కోనస్థహో పింగళో బభ్రుః కృష్ణో రౌద్రంతకో యమః సౌరః శనైశ్చరో మందః పిప్పలాదేన సంస్థుతాః. నమస్తే కోన సంస్థాయ పింగళాయ నమోస్తుతే. నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే శాంతకాయ చ నమస్తే యమసంజ్ఞాయ నమస్తే సౌరయే విభో నమస్తే మందసంజ్ఞాయ శనైశ్చర నమోస్తుతే. ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ. ఇది చిన్న స్తోత్రము, అపారమైన శక్తి కలిగిన స్తోత్రము. పరిశుభ్రంగా స్నానం చేసి పూజా మందిరంలో కానీ, ఎక్కడైనా ఒక పీట మీద కూర్చొని కానీ, దర్భాసనం మీద కానీ, కనీసం ఒక చాప వేసుకొని కూర్చొని భక్తి శ్రద్ధలతో శనైశ్వరుని మనస్సులో తలుచుకొని ఈ స్తోత్రాన్ని shani trayodashi రోజు తొమ్మిది సార్లు పారాయణ చేసుకోండి. ఇలా చేస్తే అన్ని శని దోషాలు నివారణ అవుతాయని మన పురాణాల్లో ఉంది. ఈ స్తోత్రం చదివాక ఒక నల్లటి వస్త్రం తీసుకోండి. ఆ నల్లటి వస్త్రంలోకి నల్ల నువ్వులు తీసుకోండి. శనైశ్వరునికి చాలా ప్రీతికరమైనవి ఈ నల్ల నువ్వులు. ఈ నల్లని బట్టను తొమ్మిది ముక్కలుగా స్క్వేర్ షేపులో చేసుకోండి. అందులో ఒక్కొక్క దాంట్లో ఒక స్పూన్ నల్ల నువ్వులు వేసి నల్లదారంతో చిన్న మూటలా కట్టండి. ఇలా తొమ్మిది మూటలు సిద్ధం చేసుకోండి. ఈ తొమ్మిది మూటలు కూడా ఒక గిన్నెలో నల్ల నువ్వుల నూనె వేసుకొని ఈ మూటలను నానబెట్టుకోండి. దగ్గరలో ఉన్న శివాలయానికి లేదా శనీశ్వర ఆలయానికి వెళ్ళండి. అక్కడకు వెళ్ళి స్వామివారికి పూజ జరిపించి ఆ తరువాత స్వామివారి ధ్వజస్తంభం దగ్గర ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకొని అందులో కర్పూరం వెలిగించి ఓం శం శనైశ్చరాయ నమః అని ఆ తొమ్మిది మూటల్లో ఒక మూటను తీసుకొని అందులో వేయండి. ఇలా తొమ్మిది సార్లు ఓం శం శనైశ్చరాయ నమః అని జపించి తొమ్మిది నువ్వుల మూటలను అగ్నిలో వేయండి. తరువాత చక్కగా దండం పెట్టుకోండి. ఆ శనిపీడలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మీరు కర్పూరంతో వెలిగించిన పెద్ద మూకుడును మళ్ళీ ఇంటికి తీసుకురాకూడదు. స్వామివారి పాదాల దగ్గర దూరంగా పెట్టండి.
ఇలా ఈ shani trayodashi రోజు చేస్తే అన్ని శని దోషాలు పోతాయి. శనైశ్వరుని అనుగ్రహం వల్ల మీ కుటుంబం పది కాలాల పాటు సుఖంగా వర్ధిల్లుతుంది. కాబట్టి డబ్బులు పోగొట్టుకోకుండా ఈ పరిహారం చేసుకోండి.